చేపల పులుసు అయితే పెడతా ఉన్నాను. మొన్న పెట్టినా కదా, ఇంక ఈరోజు సండే రోజు, సండే ఈవినింగ్ అనమాట చేపల పులుసు. ఆల్రెడీ కాల్చి పెట్టాను ఆనియన్. ఇప్పుడు చేపలు అయితే కారం ఉప్పు వేసేసాను. ఇంకా చింతపండు అయితే.
హలో అందరికీ గుడ్ మార్నింగ్. మన వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియో అయితే లైక్ కొట్టి వీడియోలోకి వెళ్ళండి. ఇంక ఇక్కడ వచ్చేసి నిన్న చేపలు బుక్ చేసి ఉంటిని. ఇంకా చేపల సాయంత్రం నిన్న సండే రోజు సాయంత్రం 6కు 5:30కి అలాగా బుక్ చేశాను అనమాట చేపలు అయితే. ఇంకా సండే కదా అని చెప్పేసి, ఇంకా చికెన్ మొన్ననే చికెన్ బిర్యానీ వేస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ ఏం చేశానంటే చేపలు బుకింగ్ అయితే చేశాను.
చేపల కూర మంచిగా మరుగుతూ ఉంది.
ఇంకా చేపలు అయితే ఆర్డర్ పెట్టేసి ఇంకా చింతపండు నానేసి అవన్నీ పెట్టేశాను అన్నమాట.
చేపలు చూడండి,
ఈ చేపలు అయితే ఆర్డర్ చేశాను. ఇంకా అవైతే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది అనమాట.
మరుగుతూ ఉంది. ఇక్కడైతే దంచి పెట్టిన మసాలా, ఒకటి మసాలా ఉంది, జీలకర్ర మెంతుల మసాలా.
అటు ఆనియన్ కాల్చిన, బ్లాక్ ఉన్నదని అనుకోకండి, ఆనియన్ కాల్చిన అన్నమాట. కాల్చిన గ్యాస్ మీద కాల్చిన ఇది ఆనియన్ పేస్టే. ఇంకా ప్రాసెస్ మొత్తం అయితే ఏం చూపెట్టలేదు. మొన్న అంతకుముందు చేసినప్పుడు నేను చూపెట్టాను కదా ప్రాసెస్, సేమ్ అదే ప్రాసెస్లో చేశాను అన్నమాట. మీరు కూడా చేసుకుంటే సేమ్ అదే ప్రాసెస్. ఈ వరకు వీడియో అయితే పెట్టాను చేపల కూరది. ఆయాసం వస్తుందన్నమాట వాయిస్ ఓవర్ ఇస్తా అంటే. ఇంకా అక్కడైతే చేపల కూర అయితే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. లాస్ట్గా ఫైనల్గా మనం కాల్చుకున్న ఉల్లిపాయ దంచిన అనమాట. కొత్త రుబ్బు రోల్లో నూరానమాట. అదే దాంట్లో ఆర్డర్ పెట్టాను కదా, ఆ రోట్లో నూరానమాట. సేమ్ మిక్సీలో వచ్చినట్టే వచ్చిందండి. ఇంకా లాస్ట్ ఫైనల్ అయితే అండ్ అది వేసేసాను అనమాట. అదేంటిది ఉల్లిగడ్డ నూరింది వేసేసాను. అది వేసేసినాక కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, ఆ రోజు మనం కొత్తగా పట్టుకున్నాం కదా, అది నూరు పెట్టుకున్నాం కదా, ఇంకా ఆ మసాలా మిగిలి ఉండే అనమాట. ఇంకా అదే ఆ మసాలా అందులో వేసేసి ఇంకా లాస్ట్ ఫైనల్ కొత్తిమీర అయితే వేసేసి ఆఫ్ చేసాను అనమాట స్టవ్ అయితే. ఇంకా మాకు నైటు సండే నైట్ డిన్నర్లోకి అయితే చేపల పులుసు అనమాట. ఇంకా చేపల పులుసులో అయితే తినేసాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే అండ్ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా కిచెన్ టాప్ మొత్తం క్లీనింగ్ అయితే చేసాను అనమాట. అండ్ వన్ డే తప్పించి వన్ డే అయితే క్లీన్ చేసుకునేదాన్ని అప్పుడు. ఇప్పుడు అంత ఉంటలేదనమాట టైం నాకు. వీడియోలు పెట్టుకోవడం, వీడియోలు అప్లోడ్ చేయాలంటే చాలా రిస్క్ అండి. రిస్క్తోని కూడిన పని. వీడియో ఎడిటింగ్ చేయాలి, థంబ్నెయిల్ చేయాలి, ఇవన్నీ ఘోరంగా రిస్క్ అయిపోతున్నాయి నాకైతే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా సోమవారం కదా అని చెప్పేసి ఇంకా అక్కడైతే అండ్ వారం అయిపోతుంది. సోమవారం అని ఏం కాదులేండి, నేను అంత సోమవారం ఏం అంత అది ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి వారం అయిపోతుంది కదా, మళ్ళీ అంత ఇంకెక్కువ డేస్ అయితే మొత్తం గ్యాస్కు పట్టేస్తుంది అనమాట ఆయిల్. అందుకని చెప్పేసి ఎక్కువ రోజులు దీన్ని పెండింగ్ పెట్టద్దు. వరకు వన్ డే తప్పించి వన్ డే చేసుకునేదాన్ని కదా, ఇప్పుడు ఎందుకు ఇంత బద్ధకం అయిందని చెప్పేసి ఇంకా నాకు నేనే అనుకొని సరేలే అని చెప్పేసి ఇప్పటికైనా నీట్గా ఉంచుకోవాలి గ్యాస్ అనేది. గ్యాస్ అయితే ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవాలి. అండ్ తూడుస్తాను నేను, టిష్యూ పేపర్తో తుడుస్తా, అంత లస్సీగా అయితే ఏమి ఉంచనండి. తుడుస్తా, టిష్యూ పేపర్తో తుడుస్తా, కానీ కడుక్కున్నంత నీట్గా తుడిస్తే ఉండదు కదండి. అందుకని చెప్పేసి ఇంకా కడిగేసాను అనమాట. కిచెన్ టాప్ అయితే మొత్తం కడిగేసిన. ఇంకా కడిగేసి మంచిగా ముగ్గులు అయితే పెట్టుకున్నాను అనమాట చాక్పీస్తోనైతే. ఇంకా చాక్పీస్తో పెట్టద్దు అక్క, నువ్వు ఇవరకు ముందు వీడియోలో చెప్పినావు కదా అని అనుకుంటారు. ఇంకా ఇక్కడ గ్యాస్ కాడ ఏం చేయలేం కదా, ఇంటి ముందు మాత్రం చాక్పీస్తోనైతే వేయద్దండి. నేనైతే వేస్తలేను చాక్పీస్తోనైతే. ఇంకా గ్యాస్కు అది కౌంటర్ టాప్ కాబట్టి వేసుకోవచ్చు. అండ్ ఇంకోటి వచ్చి ముగ్గు వేసినాం అనుకోండి, ప్రతి ఒక్క గిన్నెకి అంటుతుంది మనం ఆ ముగ్గు మీద పెట్టినప్పుడు. అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే చాక్పీస్తోనైతే ముగ్గు అయితే వేసేసాను. ఇంకా ముగ్గు వేసేసాక తర్వాత అయితే ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అక్కడ మేము ఈవినింగ్ చాయ్ అయితే తాగేసాం అనమాట. ఈవినింగ్ చాయ్ తాగేసిన ఇంకా తర్వాత వచ్చేసి ఆ చాయ్ కప్పులు అయితే తోమేసిన అనమాట. తోమేసిన ఇంకా అవి అయితే పక్కకు పెట్టేసిన. ఇంకా అది కిచెన్ మన అలా ఉండే అదే వస్తలేదండి, సింక్లో ఉండేటి ఇంకా అంతా వాటర్ అయితే మంచిగా పోసుకున్నాను అనమాట. ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాను. అసలు గిన్నెలు అనేటివి సింకులో పెండింగ్ అసలు పడాయి. ఎప్పటి గిన్నె అప్పుడు నాకు తోమి కరెక్ట్ సెల్ఫ్లో ఉంటాయి అన్నమాట. అవి పెండింగ్ పెట్టుకున్నాం అనుకోని తిన్న గిన్నెలు అసలు నాకు నచ్చదన్నమాట. ఎప్పటికప్పుడే తోమేస్తూ ఉంటాను. అసలు నాకు సింకులో గిన్నెలు అనేటివి పడాయి అన్నమాట, అస్సలే పడాయి. ఎప్పటికప్పుడే తోమేస్తూ ఉంటాను. మార్నింగ్ మార్నింగే, ఈవినింగ్ ఈవినింగే, మళ్ళీ నైట్ డిన్నర్ చేసిన నైటే తోమేసి పండుకుంటాను అనమాట. ఇంకా కిచెన్ టాప్ కూడా నైటే క్లీన్ చేసుకొని పెట్టుకునేది వరకు. ఇంక ఇప్పుడు కూడా అలాగే ట్రై చేస్తాను కిచెన్ టాప్ అయితే. అంటే నైట్ టిష్యూ పేపర్తో తుడుస్తూ ఉన్నాను, ఇంకా మార్నింగ్ లేవగానే కడిగేసుకున్నాను అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే ఇది ఈవినింగ్ అనమాట. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసిన, అదేం నేనైతే క్లిప్ అయితే యాడ్ చేయలేదు ఇందులో. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన ఇంకా అవన్నీ అయిపోయినాక పిల్లలకు 1 day half day school కాబట్టి ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయి వచ్చిళ్ళనమాట. ఇంకా అక్కడైతే నేనైతే ఇంకా బట్టలు కూడా నా ఆరిపోయినాయి అనమాట. బట్టలు వాషింగ్ మిషన్ పిండేసింది, ఆరేసిన, తీసేసిన అన్నమాట. ఇంకా అదైతే ఆ క్లిప్ అయితే ఇందులో యాడ్ చేయలేదన్నమాట. ఇంకా పిల్లలు వచ్చాక ఇంకా అక్కడ ఈవినింగ్ 4:30 5 అవుతుంది ఇంకా టైం వచ్చేసి. ఇంకా సోమవారం రోజు ఇంకా అక్కడైతే డాన్స్ చేస్తూ ఉందండి, కామెడీగా డాన్స్ చేస్తూ ఉంది. ఇంకా లిఫ్ట్కి రుద్దుకున్నావని అమ్మో అంటున్నా, ఎందుకంతగానో రుద్దుకున్నావు వద్దు వద్దు అని చెప్పేసి అంటా ఉంటే ఇంకా ఇంకెట్లా చూపెడుతుంది మీకు, ఇట్లా అని ఇట్లా చూపెడుతుంది కదా అందుకని చెప్పేసి అమ్మో అంతగానో రుద్దుకున్నావా అంటే లైట్గానే రుద్దుకునేదాన్ని, కెమెరాలో బాగా ఓపించింది. ఇంకా తర్వాత వచ్చేసి నిన్న సండే రోజు మార్నింగ్ ఇవన్నీ పిల్లలు సెల్లులు చూస్తూ ఉంటారు కదా, ఇంకా సెల్లులలో రీల్స్ అవన్నీ చూస్తూ ఉంటారు కదా పిల్లలు. అయితే ఇది ఒక రీల్ వచ్చిందన్నమాట అలా సెల్లులో. ఇంకా ఆ టేపు మన దగ్గర ఉంది, ఇంకా టేపు ఉంటే ఆ స్వీట్ చేసేదే కాక స్వీట్ చేసేదే కాక ఇంకా ఆ పాప కూడా చూపెట్టింది అనమాట. ఆ పాప ఉన్ను టోనీ స్వీటీ ముగ్గురు వచ్చేసి ఆ టేపు కొండపోయి ఇంకా ఆ పూలు కింద తెంపుకొచ్చి ఆ పూలు టేపుకి ఇట్లా లైన్ ఒక ఇంత ఇంత ఉంది టేపు, ఆ టేపుని ఇట్లా లైన్గా చింపుకొని దాని మీద పువ్వులు ఆకులు అన్నీ అతికిస్తూ ఉన్నారు. కాకపోతే అది మంచిగా ఉంది అనమాట, చాలా బాగుంది. మళ్ళీ దానికి అతికిచ్చినాక మళ్ళీ కింది టైపు ఒక టేప్ వేస్తున్నారు, పైన పైన ఇట్లా ఒక టేపు ఉంటే దీనికి అతికిచ్చేసి మళ్ళీ దాని మీద మళ్ళీ ఇంకా టేప్ అతికిస్తూ ఉన్నారు. చాలా బాగున్నది. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే మన వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ కింద ఉంటుంది రెడ్ కలర్లో, అండ్ ఇప్పుడు బ్లాక్ కలర్లో వస్తుంది, బ్లాక్ కలర్లో ఉంటుంది. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియో లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. బాయ్.